ఈ రోజున మా కోపల్లె శ్రీనివాసరావు గారు అండ్ మా మాస్టర్ గారు మాకెంతైనా ఆయనకి మాకు ఎంతో అనుబంధం ఉంది. ఎలాంటి అనుబంధం అంటే ఎప్పుడు కూడా ఇక్కడ నాటకాలు వేస్తూ అక్కడ పాఠాలు చెప్తూ అలాగే మా కార్మికుల కష్టాలను కూడా ఆయన పాలు పంచుకుంటూ మీడియా కార్యక్రమాలను కూడా పాలు పంచుకుంటూ ఇటువంటివి చేస్తారు. దానికి ప్రధానంగా ఉదాహరణ ఏంటంటే ఇందాకలో ఒక గురుగారు వచ్చారు, అందరినీ కూడా సంతకాలు పెట్టించుకున్నారు. మ్యాక్సిమం అందరూ కూడా సంతకాలు పెట్టాం. కానీ 99 2000లో మా ఉల్లిపాయ మార్కెట్లో 45 సంవత్సరాల వయసు నుండి 65 సంవత్సరాల వయసు మధ్యలో వారు అందరం కూడా ఏలు ముద్రలే. అప్పుడు నేను చిన్నపిల్లవాడిని, స్టార్టింగ్లో వచ్చాను. అందరూ ఏలు ముద్రలు అయితే గురువుగారు ఆయన టైం వెసులుబాటు చూసుకొని వచ్చి అక్కడ అందరూ కూడా అంటే ఈ వయసు వారికి కూడా ఎక్సర్సైజ్ నేర్పించారు. 1 2 3 అని చెప్పాను. అలాగే పుస్తకాలు కొనిపించి పలకలు కొనిపించి 72 మందికి ఎవరి పేరు వాళ్ళు రాసుకునేలాగా ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్ళందరికీ సంతకాలు ఇచ్చేలాగా ప్రయత్నం చేశారు. అది మాకు ఇప్పుడు కూడా మర్చిపోలేంది. ఇవాళ నెట్వర్క్ లేక ఎవరు సంతకం పెట్టాలి, కానీ ఇవాళ కూడా ఆయన మాస్టర్ గారిని వాళ్ళ గుండెల్లో ముద్ర వేసుకున్నారు. అసలు మేము ఎందుకు పని చేయమనుకున్నాం, నిశానిగా అనుకున్నాం, మాకు 72 మందికి సంతకాలు నేర్పుతామంటే 40 నుంచి 65 సంవత్సరాల వయసులో చాలా మాకు అదృష్టంగా బాగా ఇవాళ కూడా ఆయన మేము మర్చిపోం. అలాగే మా కార్మికులు ఎప్పుడు కూడా కార్మిక నాటకాలు అన్నింటికి చేసుకుంటూ కూడా ఆయన మంచి మాకు ప్రాధాన్యత ఇస్తూ అలాగే మాకు నాటకాలు వేస్తూ మా 31లో మా కార్మిక కానీ అందరూ కూడా మహిళలకు నాటకాలు నేర్పుతూ చిన్నపిల్లలు చదువులు చెప్తూ మా ఆడపిల్లలు కానీ మా చిన్నపిల్లలు ఉంటే అతి తక్కువ ఫీజుతో ఇవాళ చదువు అనేది వ్యాపారం అయిపోయింది. కానీ ఆయన ఒక్కడే సరస్వతి దేవిలో నిలబడి అతి తక్కువ పక్కన 100 రూపాయలు తీసుకుంటే మా దగ్గర 20 రూపాయలు ఫీజు తీసుకొని మెయింటెనెన్స్ చేస్తూనే అలా మాకు చదువు చాలా చెప్పారు. కాబట్టి అలాగే మా ఇంట్లో ఏదైనా సమస్యలు కార్యక్రమాలు వచ్చినా శుభకార్యాలు అయినా అశుభకార్యాలు వచ్చినా ఫోన్ చేస్తే ఒక్క పైసా కూడా తీసుకోకుండా చాలా ఇది చేస్తారు. అలాగే మా కార్మికులు బాగా వృద్ధాప్యం వచ్చి ఎవరైనా ఇబ్బందులు పడితే కనుక వాళ్ళకు కూడా ఆయన వంతు మా మాస్టర్ గారిని ఆపద్ బంధువులని కూడా మేము అనుకుంటాం. అటువంటి గారిని ఇప్పుడు రాక మాస్టర్ గారు అనుకున్నాం, కానీ ఇలా డాక్టర్ గారిని కూడా కాకే సందర్భం ఆ దేవుడు కరుణించాడు కాబట్టి దానివల్ల ఆయనకి ఎంతో కష్టం ఉంది. ఆ కష్టానికి తగిన ఫలితమే ఇవాళ డాక్టర్ వచ్చాడు. మా అందరికి కూడా చాలా సంతోషం ఆనందంగా ఉంది. కానీ ఇంకా చెప్పాలి, కానీ సమయం ఉంది తక్కువ మాట్లాడమని చెప్పారు. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చి ఆయన నటన రచన దర్శకత్వంలోనూ నేను కూడా ఒక రోద్రపాటు వేసి వేసి ఒక భూస్వామి కొడుకుగా నేను వేసి వేసినందుకు నా చాలా అదృష్టం. నా జన్మదిన.